మీకు ఎప్పుడు చూసారు తొలిసారిగా మీరు srihari గారిని?
disco శాంతి గారిని తీసుకొచ్చినప్పుడు తెలుసు మనకి ఇక్కడ.
ఊరికి తీసుకొచ్చారు. మీతో ఎలా ఉండేది srihari గారికి? మీరు పెద్దమ్మ కదా.
బానే ఆ! బానే ఉండేవాడు.
ఆ.
చాలా ప్రేమగా ఉండేవాడు.
ఉమ్.
ఏదైనా ఉంటే మా పిల్లలకి కూడా చెప్పేవాడు.
ఉమ్.
ఆ! ఇలా చూసుకోండిరా, అలా చూసుకోండిరా. <chuckles> అలాగా మంచిగా మాట్లాడేవాడు.
ఆ. ఉమ్. వ్యక్తిత్వం మంచిది. భైరవ కమ్ముకుంటున్న ఈ కారు చీకట్లు నిన్ను మింగేసే అని విర్రవీగుతున్నాయిరా. నువ్వు మండే సూర్యుడు అని వాటికి తెలియదు. ఈరోజు నువ్వు అస్తమించవచ్చు కాక, కానీ ఏదో ఒక రోజు ఓడిపోయిన నీ ప్రేమను గెలిపించుకోవడానికి మళ్ళీ పుడతావురా భైరవ, మళ్ళీ పుడతావురా. అమ్మో, నిజంగా ఈ డైలాగ్ చెప్తుంటే ఏదో గొంతు బిగపట్టుకొని చెప్తున్నాను అనమాట. అంటే ఆయనలో ఒక్క పర్సెంట్ కూడా మనం చెప్పలేని పరిస్థితి. సో ఆయనే none other than real star srihari గారు అనమాట. srihari గారి గురించి మనం చెప్పాలంటే నిజంగా ఒక పేదరిక స్థాయి నుంచి అంచెలంచెలుగా ఎదిగి ఒక ఉన్నతమైన ఒక మంచి నటుడి స్థాయిలో ఆయన ఉండటం జరిగింది. అన్ఫార్చునేట్లీ చిన్న వయసులో ఆయన చనిపోవడం జరిగింది. సో అలాంటి వ్యక్తి ఆయన ఒక యాక్టరే కాదు, ఎన్నో సామాజిక సేవా కార్యక్రమాలు చేశారు. ఆయన ఒక మంచి మనిషి. ఎంతోమందికి ఆ కొత్త వాళ్ళకి, ఆ సినిమా ఇండస్ట్రీలోకి రావాలనుకున్న కొత్త వాళ్ళందరికీ ఆయన ఒక ఇన్స్పిరేషన్. ఆయన ఎదిగిన విధానం అనేది ఒక ఇన్స్పిరేషన్ అనమాట. సో అలాంటి వ్యక్తి పుట్టినటువంటి ఊరు యలమర్రు, సో కృష్ణా డిస్టిక్లో ఉంది. సో అక్కడికి వెళ్ళేసి ఆ గ్రామస్తులతో వాళ్ళ బంధువులతో మాట్లాడదాం, మరికొన్ని విషయాలు మనం అక్కడికి వెళ్ళి మాట్లాడదాం. సో నిజంగా చాలా హ్యాపీగా ఉంది, ఒక మంచి నటుడి గురించి చూపిస్తుంది మనకి. సో లేట్ ఎందుకు, వెళ్దాం పదండి.
అంటే ఏం లేదు, srihari గారి ఊరు ఇదే కదా? ఇదే కదా? అంటే మామూలుగా మీరు చెప్పుకుంటుంటారా లేకపోతే ఎప్పుడన్నా ఆయన వాళ్ళ సంబంధించి ఎప్పుడన్నా
ఆ, ఫస్ట్లో వాళ్ళ వైఫ్ వాళ్ళు వచ్చేవాళ్ళు.
ఫస్ట్లో వాళ్ళు వచ్చారా?
ఆ, ఫస్ట్లో వచ్చేవాళ్ళు.
ఆహాహా. సో అయితే ఇప్పుడు వాళ్ళ ఇల్లు సంబంధించి ఇక్కడ ఏమైనా ఉందా?
ఆ, అంటే వాళ్ళ చుట్టాల ఇల్లు ఉంది అమ్మవారి గుడి దగ్గర.
సో ఓకే, ఇప్పుడు బ్యాక్ వెళ్ళిపోవాలా?
ఆ, అమ్మవారి గుడి దగ్గరికి వెళ్తే అక్కడ srihari వాళ్ళ ఇల్లు అంటే ఎవరైనా చెప్తారు.
సరే బ్రదర్, thank you brother. మీ పేరండి?
నా పేరు భాస్కర్రావు.
నమస్కారం. అంటే మీకు ఎప్పుడు చూసారు తొలిసారిగా మీరు srihari గారిని?
disco శాంతి గారిని తీసుకొచ్చినప్పుడు తెలుసు మనకి ఇక్కడ.
ఊరికి తీసుకొచ్చారు.
ఉమ్.
సో మీరు
ఎనిమిది ఇరవై ముప్పై సంవత్సరాల క్రితం ఉమ్.
ముప్పై సంవత్సరాల క్రితం, అంటే మొదట్లో ఆయన వివాహం తర్వాత ఆయన ఈ ఊరికి రావడం జరిగింది.
ఉమ్. ఉమ్. తీసుకొచ్చారు, రావడం జరిగింది.
అప్పుడు ఇంకా పిల్లలు పుట్టలేదు.
ఆ, అప్పట్లో ఉమ్, అప్పుడు మాకు చిన్నపిల్ల, మా అమ్మాయిని కూడా ఎత్తుకున్నారు ఈ ఇక్కడ. అది
ఆహాహా.
ఆ డిస్కో శాంతి గారు ఎత్తుకున్నారు, అది చూసాను నేను. అది
అంటే ఆయన చదివిన స్కూల్ కూడా ఇదే కదండి?
ఆ, స్కూల్ ఇదంట, మనకంత అప్పుడు వయసు లేదు.
అదేలే, మీరు చిన్నోళ్ళే.
ఉమ్. ఇక్కడ అంటే చిన్నవాళ్ళం కాదు, ఒక పది సంవత్సరాలు ఉంటాయి మాకు కూడా. అయితే వాళ్ళ ఈ స్కూల్, మేము ఇంకో స్కూల్ ఉంటుంది మాకు.
అదే అదే అదే.
అందువలన మాకు అంత ఐడియా లేదు. అది
మీరు మీ మీ ఊరు హీరోని చూసినప్పుడు real hero ఎలా అంటున్నారు రియల్ స్టార్ అని?
hero, real hero, real star. ఉమ్? అంటే సినిమాలన్నీ మనమే చూస్తాం అని బాగుంటాయి, ఫైట్లు కానీ యాక్షన్ కానీ
రియల్ స్టార్ అని. సో ఆయన చేసినా ఫైట్ చేసినా ఇంకేదన్నా యాక్షన్ సీన్ చేసినా సొంతగా డూప్ లేకుండా చేస్తారు.
చేసినా డూబ్ లేకుండా చేస్తారు. అది రియల్ అనేది అందుకే. అవును,
సో మీకైతే ఆయన అంటే చాలా అభిమానం, ఊరువాసిగా ప్లస్ ఆయన ఒక రియల్ స్టంట్స్ చేస్తాడు కాబట్టి మంచి హీరో, మంచి మానవత్వం కలిగిన హీరో.
చాలా అభిమానం. ఉమ్. అవును అవును అవును, హీరో. అవును.
సో ఇంకా ఆయన గురించి చెప్పాలంటే ఏం చెప్తారు? మీకు బాగా నచ్చిన సినిమాలు కానీ
మనకంత నేను అన్ని సినిమాలు మంచి బాగుంది చూస్తా. ఆయన బట్టి మొత్తం సినిమాలు మొత్తం చూస్తాం.
చూస్తారు. మీకు నియరెస్ట్ ఇక్కడ ఆ టౌన్ అంటే ఎక్కడ ఉంది మీకు దగ్గరలో?
మా గుడివాడ.
గుడివాడ. గుడివాడలో మీరందరూ కూడా సినిమాకి వెళ్ళాలంటే అక్కడికి వెళ్ళాలి.
ఉమ్, అక్కడికి వెళ్తాం,
సో అక్కడ srihari గారి సినిమాలు చూశారన్నమాట మీరు.
చూస్తాం, అన్ని సినిమాలు చూస్తా ఆయన మటుకి.
పాపం మంచి పొజిషన్లో ఉన్నప్పుడు ఆయన చనిపోవడం జరిగింది.
అవును,
ఆయన మృతి పట్ల మీరు ఎలా ఫీల్ అయ్యారు?
మనకి అప్పుడు తెలియని ఇక్కడ ఎలమర్లో తక్కువగా తెలుసు, తెలియని లేదు. ఎంతవరకు మాది ఎక్కడో అని చెప్పుకుంటున్నారు కానీ ఇక్కడ అని తెలియదు. కాకపోతే వాళ్ళ బంధువులందరూ వెళ్ళారు ఇక్కడి నుంచి, అది మటుకు తెలుసు.
Thank you అండి. Thank you.
బాబాయ్ మీ పేరేం పేరండి?
సత్యం.
సత్యం. అంటే మీకు శ్రీహరి గారిది ఈ ఊరే కదా?
ఈ ఊరే.
అంటే ఎంతకాలం ఉన్నాడా ఇక్కడ ఆయన?
ఇక్కడ చిన్నప్పుడు సెవెంత్ క్లాసు వరకు చదివి అప్పుడు వెళ్ళిపోయారు ఇక్కడ.
ఉమ్. ఉమ్.
వాళ్ళ సైకిల్ బైకులు బాగు చేసేవాడు.
ఆ.
అక్కడికి వెళ్ళినాక ఇక బాగా
మీ వయసు ఎంత ఉంటుంది?
అప్పుడు మేము పెద్దవాళ్ళమే.
మీ పెద్దలు ఆయనకన్నా
మే మాకన్నా చిన్నాడే.
చిన్నోడు. హుహుహు. సో అప్పుడు తెలుసు కానీ కానీ ఈ స్థాయిలో ఇంత
ఈ స్థాయికి వెళ్ళిపోయారు బాగా.
ఆ.
ఇక్కడ ఏం ఉండేది కాదు, జరిగేది కాదు అసలు.
ఉమ్. ఆహాహా.
ఇక తర్వాత అప్పుడే
నిజంగా చిన్న పేదరికం నుంచి మంచి స్థాయికి. సో ఇప్పుడు చెప్పారు కదా ఒక పెద్ద ఆయన శ్రీహరి గారు అయితే వాళ్ళ కుటుంబం అంతా కూడా ఇక్కడే ఉంది. ఆయన సెవెంత్ క్లాస్ దాకా కూడా ఇక్కడే ఈ ఈ హై స్కూల్లోనే చదువుకోవడం జరిగిందనమాట. సో ఆ తర్వాత వాళ్ళు నిజంగా ఆయన కూడా చెప్పాడు, ఆయన చాలా పేదరికం నుంచి వాళ్ళు మంచి స్థాయికి వచ్చారని చెప్పేసి. అది అంతా కూడా శ్రీహరి గారి ఆ సంకల్పం అనేది అలా ఉందన్నమాట. వాళ్ళకి సంబంధించి ఇక్కడ ఏదో చర్చ ఒకటి ఉందంట వాళ్ళ పెదనాయన వాళ్ళది. వాళ్ళతో మాట్లాడితే మరికొన్ని విషయాలు మనకు తెలుస్తాయి. సో ఇక్కడ చూడొచ్చు మనం, ఇదేనమాట గంగానమ్మ తల్లి దేవాలయం. అంటే ఈ గుడితోటి వీళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి అటాచ్మెంట్ అనేది ఎక్కువ అనమాట. శ్రీహరి గారు ఎప్పుడు వచ్చినా సరే ఈ గుడి సంబంధించి ఏమైనా కార్యక్రమాలు అయితే, ఈ గుడి అభివృద్ధి నిమిత్తం ఏమన్నా ఆయన చేయటం కానీ, సో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్, వాళ్ళ వైఫ్ డిస్కో శాంతి గారు, వాళ్ళ తమ్ముళ్ళు కానీ ఎవరు వచ్చినా సరే ఈ గుడితో అటాచ్మెంట్ అనేది ఎక్కువ ఉండేదన్నమాట. యాక్చువల్గా వాళ్ళు హైదరాబాద్లో ఇక్కడి నుంచి వెళ్ళిపోయి అక్కడే సెటిల్ అయిపోయి ఉన్నప్పటికీ ఈ ఊరి మీద అభిమానంతో అప్పుడప్పుడు వస్తుంటారు. నిజంగా ఇక్కడ ఒక పక్క గుడి ఉంది, ఇంకొక పక్క వచ్చి వాళ్ళ పెద్దమ్మ వాళ్ళు, ఇది మనం చూస్తున్నాం కదా, ఇలా gospel full gost full gospel mission అని ఒక చర్చ్ ఒకటి ఉంది. సో వీళ్ళ పెద్దమ్మ వాళ్ళు ఈ చర్చి నడుపుతున్నారు అన్నమాట. సో ఈ విధంగా ఈ ఊర్లో ఆయన బంధుత్వం అనేది ఉంది. ఆయన వచ్చినప్పుడు ఈ చర్చి సంబంధించి వీళ్ళ పెద్దమ్మ వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళతో మాట్లాడితే, ఆ తర్వాత ఈ గుడికి సంబంధించి సేమ్ టైం ఏం చేయాలో ఆయన కార్యక్రమాలు చేస్తుండారు. బట్ అన్ఫార్చునేట్లీ చిన్న వయసులోనే ఆయన చనిపోవడం జరిగిందనమాట. తెలుగు ఇండస్ట్రీకి ఒక పెద్ద ఒక మంచి క్యారెక్టర్ ఆర్టిస్టు చనిపోవడం వల్ల తీరని లోటులాగా మారింది. సో ఏదేమైనప్పటికీ ఆయన ఊరు రావడం జరిగింది. ఆయన సంబంధించి వాళ్ళ బంధువులతో మాట్లాడుతూ కొన్ని కొన్ని జ్ఞాపకాలుగా ఉన్నటువంటి ఆ గుడిని చూపించడం జరిగింది. అలాగే మనం ఇప్పుడు వాళ్ళ స్కూల్, ఆయన చదివినటువంటి స్కూల్ని కూడా చూపించే కార్యక్రమం మనం వెళ్దాం ఒకసారి. సో ఇదేనమాట శ్రీహరి గారు సెవెంత్ క్లాస్ వరకు ఇక్కడే చదువుకోవడం జరిగింది ఆయన. ఇది హై స్కూల్ అన్నమాట. ఇక్కడ చూడొచ్చు, శ్రీ రాజా శోభనాద్రి అప్పారావు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల యలమర్రు.
ఇదనమాట ఈ స్కూల్స్ అన్ని ఇప్పుడు చూస్తున్నాం కదా మనం. ఇదిగో ఇదంతా కూడా హై స్కూలు. ఆయన ఇక్కడే చదువుకున్నాడు. ఆ స్కూల్లో చదువుకునేటప్పుడు కూడా మంచి యాక్టివ్గా ఉండేవారంట. ఆయన ఇక్కడే సెవెంత్ క్లాస్ దాకా చదివి ఇక్కడ నుంచి ఆయన హైదరాబాద్ వెళ్ళటం జరిగింది. మనకి స్కూల్ సంబంధించి వీళ్ళెవరు కూడా అంటే మనం వచ్చిన టైంకి స్కూల్లో ఎవరు కూడా లేరు. వాళ్ళు ఎవరైనా ఉంటే మనకి కొంచెం srihari గారి గురించి కొన్ని విషయాలు మనకు చెప్పేవాళ్ళు అనమాట. అంటే ఎందుకంటే ఈ స్కూల్లో ఆయన చదివారు కాబట్టి వాళ్ళతో కొంత ర్యాపో అనేది ఉంటుంది. ఎవరు లేరు ఇప్పుడు ఈ టైంలో. బట్ స్కూల్ అయితే ఆయన చదివిన స్కూల్ ఇది అనమాట. సో ఇక్కడే పుట్టి ఇక్కడే ఈ గాలి పీల్చి ఈ స్కూల్లో చదివి ఎంతో పేదరికం నుంచి మంచి ఉన్నతమైన ఒక స్టార్ స్థాయికి ఎదగలేరంటే నిజంగా ఆయన గురించి మనం ఎందుకు చెప్పుకోవాలంటే సినిమా ఇండస్ట్రీలో ఎంతోమంది ప్రయత్నిస్తూ ఉంటారు. వాళ్ళందరికీ కూడా ఆయన ఒక ఇన్స్పిరేషన్ అనమాట. కష్టపడితే సాధ్యం కానిది ఏం లేదు అంటూ ఆయన నిరూపించారు. ఏదైతే చిన్న వేషాలు వేస్తూ స్టంట్ మాస్టర్గా, ఫైటర్గా చేస్తూ తర్వాత ఆయన ఒక సినిమా అంటే ఒక పోలీస్ అనే సినిమా ద్వారా ఆ తర్వాత ఆయన హీరోగా ఎదగడం జరిగిన తర్వాత గణపతి అని, అయోధ్యరామని, balaram అని ఇలాంటి ఎన్నో చిత్రాలు తీసి తెలుగు ప్రేక్షకుల ఆదరణ అభిమానులు ఆయన పొందడం జరిగిందనమాట. సో నిజంగా కొన్ని కొన్ని ఆయన చేసిన పాత్రలు ఏదైతే ఉంటాయో, నువ్వు వస్తానంటే నేను వద్దంటాననే సినిమాలో ఆ హీరోయిన్ త్రిష త్రిషకి ఆయన అన్నయ్యగా చేసినటువంటి ఆ పాత్ర తెలుగు ప్రేక్షకులందరూ కూడా మర్చిపోలేరు. magadheeraలో ఆ షేర్ ఖాన్ పాత్రలో ఆయన నటన నిజంగా హ్యాట్సప్ అని చెప్పాలి. ఇలాంటి ఎన్నో క్యారెక్టర్స్ చేస్తూ ఆ మంచి స్థాయికి ఎదిగిన తరుణంలో అందరికీ హెల్ప్ చేస్తూ ఎంతోమందికి సినిమా ఇండస్ట్రీకి పరిచయం చేసి అంటే ఆయన ఫ్రెండ్స్ ద్వారా అందరికీ హెల్ప్ చేస్తున్న తరుణంలో ఆయన చనిపోవడం అనేది చాలా బాధాకరం. సో మనతో పాటు srihari గారి బంధువులు ఉన్నారు. వాళ్ళ ద్వారా మనం మరికొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. అమ్మ నమస్కారం అమ్మ, మీ పేరండి?
పుణ్యవతి.
పుణ్యవతి గారు. మీరు srihari గారికి ఏమవుతారండి?
నేనా పెద్దమ్మ.
పెద్దమ్మ అవుతారు. అంటే మీరు చిన్నప్పటి నుంచి srihari గారిని చూసుంటారు, ఆయన వ్యక్తిత్వం మీకు తెలుసు, ఆయన స్వభావం మీకు తెలుసు.
హ్మ్. అవును.
ఎలా ఉండేవారు చిన్నప్పుడు?
చిన్నప్పుడు మంచిగానే ఉండేవాడు. చదువుకునేవాడు. వాళ్ళ అమ్మా నాన్నకి తోడుగా సహాయంగా ఉండేవాడు. హ్మ్.
సో మీరు చిన్నతనంలో చూసిన srihari గారికి తర్వాత సినిమాల్లో ఒక మంచి పొజిషన్ వచ్చిన srihari గారికి డిఫరెన్స్ చెప్పమంటే ఏం చెప్తారు మీరు?
హ్మ్. సినిమాల్లోకొచ్చాక మరి మంచి పేరు తెచ్చుకున్నాడు. మంచిగా ఉన్నాడు. అందరికీ సహాయపడేవాడు. అందరికీ స ఏదైనా కావాలన్నా చేసేవాడు. మంచిగా ఉండేవాడు.
హ్మ్.
సో, ఆయన ఎప్పుడొచ్చినా సరే ఇక్కడ మిమ్మల్ని కలుస్తుంటారండి?
ఆ! కలుస్తాడు.
హ్మ్. అంటే కొంచెం పేదరికం నుంచి ఆహ్, అంచెలంచెలుగా ఎదుగుతూ ఒక మంచి స్థాయికెళ్లారు.
హ్మ్.
ఆహ్, మీకు చిన్నప్పుడు చూసిన సంఘటనలు ఏమన్నా చెప్పగలరా?
చిన్నప్పుడంటే మేము దేవునిలో ఉండి, ప్రార్థనలో ఉండి హ్మ్, అంత పరిచయం తక్కువ. మాట్లాడేవాళ్ళం, వెళ్ళేవాళ్ళం, వచ్చేవాళ్ళం గానీ, ఇంకా ఆహ్, వాళ్ళ పరిస్థితి అవన్నీ చూసి చెప్పాలంటే అంతగా తెలీదు. బాగానే ఉండేవాడు, మంచిగా ఉండేవాడు. మంచి చదువుకున్నాడు. మంచిగా మంచి పేరు తెచ్చుకున్నాడు. అందరిలోనూను మరి సంపాదించుకున్నాడు. మంచిగున్నాడు. <clears throat> అప్పుడు చిన్నోడు కాబట్టి అంతగా ఏం తెలీదు. మ- పెరిగిన తర్వాత యాక్టర్ అయిన తర్వాత మంచిగా సంపాదన అన్నిట్లో మంచి పేరు తెచ్చుకొని అందరికీ సహాయపడేవాడు.
వాళ్ళు ఎంతమంది సంతానం వాళ్ళు?
వాళ్ళు ముగ్గురు అన్నదమ్ములు.
శ్రీహరి గారు ఇంకా ఇద్దరు తమ్ముళ్ళా?
హ్మ్. అన్న అన్న ఒక అన్న, ఓ తమ్ముడు.
అన్న ఒకరు, ఒక తమ్ముడున్నారు. హుహు. సో, ఇక్కడైతే వాళ్ళు ఇక్కడ వాళ్ళ ఫాదర్ ఏం చేస్తుండేవాళ్ళండి?
వాళ్ళ ఫాదర్ గారు వ్యవసాయం చేసేవారు.
హ్మ్.
ఒక సైకిల్ షాప్ పెట్టుకున్నారు. అలాగా అక్కడ కూడా హైదరాబాద్ వచ్చాక కూడా అలాగే చేసేవారు.
హుహుహు.
హ్మ్.
అంటే శ్రీహరి గారి ఫాదరు, మీ మీ ఆయన ఇద్దరు సొంత అన్నదమ్ములన్నమాట.
అన్నదమ్ములు. హ్మ్.
హుహుహు. సో, ఇప్పుడు హైదరాబాద్‌లో ఒక అంటే సినిమాల్లోకెళ్ళిన తర్వాత ఆహ్, మీకు చూడంగాల్నే ఆహ్, అంటే మీరు సినిమాలు చూస్తారో లేదో మాకు తెలీదు గానీ, టీవీలో చూసినప్పుడల్లా సరే ఇది మా శ్రీహరిరా అనేవి మీరు చూస్తున్నప్పుడు అంటే ఒక గూస్ గూస్ బంప్స్ వస్తాయి.
హ్మ్. హుహు. అవును. అవును.
ఆ! మీకు బాగా ఇష్టమైన ఆ సన్నివేశాలు ఏమన్నా చెప్పాలంటే ఏం చెప్తారు?
ఆయన మంచిగా యాక్టింగ్ బాగా చేసేవాడు.
అంటే చాలా సినిమాలు చేశారు.
ఆహ్ ఆ!
బట్ మీకు నచ్చింది ఏదో కొన్నుంటాయి.
అంటే ఎక్కువగా చూడం మేము సినిమాలు.
హుహుహు.
ఒక భద్రాచలం ఎక్కువ తెలుసు.
హ్మ్. ఏ సినిమా తీసినా శ్రీహరి గారు ఒక మంచి సందేశం ఉంటది.
అవును.
ఏదో వల్గర్‌గా అట్లా తీయరు.
హ్మ్.
సో, ఆయన ఒక మంచి సన్నివే ఆహ్, సందేశం ఉంటది. ప్రజలు కూడా ఒక ఎమోషన్‌కి గురవుతారు ఆయన చూడంగాలనే.
హ్మ్.
మన ఇంట్లో ఉన్న ఒక అన్నో, లేకపోతే ఒక తమ్ముడు, లేకపోతే ఒక బాబాయో అట్లా ఫీల్ అవుతారు.
అవును. హ్మ్. అవును.
సో, అలాంటి ఆహ్, తర్వాత ఆయన ఆ ఊరికి ఏమన్నా సహాయం చేయటం గాని అట్లా కూడా ఏమైనా చేశారండి?
ఊరికి చేద్దాం అనుకున్నాడు.
హ్మ్.
ఇక్కడ గంగాలమ్మ గుడికి ఆహ్, ఇల్లు అవన్నీ కట్టించి, మరి ఎవరైనా వచ్చినోళ్ళకి అక్కడ బావుంటదని చెప్పి చేద్దాం అనుకున్నాడు గానీ, పాపం ఆ లోపులోనే ఆయన చనిపోయాడు.
హుహుహు.
అలాగా.
సో, నిజంగా ఆయన అంచెలంచెలుగా ఎదుగుతున్న తరుణంలో ఆహ్, తెలుగు సినిమా చరిత్రలో ఆయన ఒక సువర్ణ అధ్యాయం అని చెప్పొచ్చు.
హ్మ్.
ఆయన క్యారెక్టర్ ఆయన ఏస్తే ఈ ఈ క్యారెక్టర్‌కి శ్రీహరి గారే ఉండాలి.
హ్మ్.
ఈయన ఉంటే బావుంటది అనుకుని ఉంటుంటాం.
హ్మ్. అవును.
ఆ దశలో ఆయన చనిపోవటం, పెద్ద వయసేం కాదు చనిపోయినప్పుడు కూడా.
<clears throat> హ్మ్. ఆ! వయసు చిన్నోడే.
ఆ!
మీరు వెళ్ళారండి చనిపోయినప్పుడు కానీ?
వెళ్ళాము. చనిపోయినప్పుడు అక్కడే ఉన్నాము. ఇంకా దినాలు అవన్నీ చేసాక అక్కడ మేము ఇక్కడ తర్వాత వచ్చి
సో యాక్చువల్గా ఏంటంటే ఇప్పుడు వాళ్ళు హైదరాబాద్లో అక్కడ సెటిల్ అయిపోయారు అన్నమాట వాళ్ళు, అంతే కదా?
సెటిల్ అయిపోయారు.
అంటే పెద్ద కనెక్టివిటీ అనేది లేదు ఊరికి. సో అక్కడే
అంటే ఎప్పుడైనా వస్తూ ఉండేవారు.
ఉమ్, ఉమ్, ఉహుహు.
గంగాలమ్మ పండగ వాటికి వచ్చేవారు ఎక్కువగా. ఎక్కడైనా ఎటైనా వెళ్ళినా కానీ వచ్చి చూసుకుని వెళ్తూ ఉండేవారు.
వాళ్ళ భార్య గారు డిస్కో శాంతి గారు ఎప్పుడైనా వచ్చారండి ఇక్కడికి? ఆ.
వచ్చేవారు. వాళ్ళకి చిన్న పాప పుడితే ఆ పాపను తీసుకుని వచ్చేవారు.
ఉమ్, పాప
చిన్న అమ్మాయి చనిపోయిందిగా.
చనిపోయింది కదా. ఆహాహా.
ఆ పాప
ఉమ్.
బాగానే వచ్చేవారు. మొన్న కూడా ఆ మధ్యన పండగ అయిన తర్వాత వచ్చింది ఆవిడ.
ఉహుహు. ఆహాహా.
విశ్వశాంతి.
సారుంటే కొంచెం బాగుండేది, ఇంకా ఇంకా కొంచెం రావటం కానీ, అంటే సినిమాల్లో మంచి బిజీగా ఉన్న తరుణంలో ఆయన చనిపోవడం జరిగింది.
అవును. అవును.
ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. నిజంగా చాలా హ్యాపీగా ఉంది. శ్రీహరి గారి ఊరు రావాలనుకున్నప్పుడు ఎక్కడని వెతికి ఆయన సమాచారం తీసుకొని ఈ ఊరు రావడం జరిగింది. వాళ్ళ ఇంటిని చూపించడం జరిగింది. వాళ్ళ పెద్దమ్మ గారితో మాట్లాడడం జరిగింది. నిజంగా ఆయన ఎంతమంది అభిమానుల్ని సంపాదించుకున్నాడంటే, అంటే అంచెలంచెలుగా ఎదుగుతూ మంచి ఉన్నతమైన స్థితికి వచ్చాడు. కానీ ఆయన చనిపోయినప్పుడు కూడా ఎంతోమంది అభిమానులు అన్న ఇసుకేస్తే రాలని అంటారు కదా, ఆ విధంగా అంతమంది జనాలు రావడం జరిగింది. సో అలాంటి నటులు రావాలని చెప్పేసి ఆ ఇన్ తెలుగు ఇండస్ట్రీలో ఉండాలి, మంచి మంచి క్యారెక్టర్ ఆర్టిస్టులుగా ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తి కోరుకున్నాను. సో ఇక్కడ రావడం చాలా సంతోషంగా ఉంది. ఇది ఈ రోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా ఛానల్ ఆదరిస్తారని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటూ బాయ్.